Hello friends, welcome to Padma Nadiminti Tales. వాళ్ళు మన టాపిక్ ఏంటంటే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళ దగ్గర నుంచిను అందరూ ఒక అరగంట వాకింగ్ చెయ్యాలి. వాకింగ్ చేస్తే ఏమిటి లాభాలు, ఎలా చెయ్యాలి వాకింగ్, దాని గురించి తెలుసుకుందాం. ఇవాళ కంపల్సరీగా వాకింగ్ చెయ్యాలి ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు, ఫిఫ్టీ ప్లస్ నుంచి అనమాట అందరూ. ఇది ఎలా చెయ్యాలి, చేస్తే ఏమిటి లాభాలు, కంపల్సరీగా వాకింగ్ చెయ్యాలా అంటే చెయ్యాలండి, కంపల్సరీగా వాకింగ్ చెయ్యాలి. చేసినందు లాభాలు అన్నీ కూడా తెలుసుకుందాం. ఒక ఎనిమిది తొమ్మిది పాయింట్స్ చెప్తాను నేను చదివినవి ఇవాళ. స్కిప్ చేయకుండా వినండి, ఆటోమేటిక్గా మన పొడుపు కథ ఎలాగూ ఉంటుంది కాబట్టి దానికి కూడా జవాబు పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. వాకింగ్ వల్ల ఏమిటి లాభాలు, అది ఇవాళ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు వాకింగ్ చేయడం వల్ల లాభాలు ఏమిటంటే దీర్ఘకాల సమస్యలు అంటే బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలా రకరకాలు వస్తున్నాయి కదా ఇవాళ రేపు. ఫార్టీ నుంచి థర్టీ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో మా అదృష్టానికి మేము ఫిఫ్టీస్లో వచ్చాము, ఇప్పుడు వాళ్ళకి చాలా తొందరగా వస్తున్నాయి. అలాంటి దీర్ఘకాల సమస్యలన్నీ కూడానండి తగ్గు అంటే పూర్తిగా పోవు, పెరగవన్నమాట. ఆ దీర్ఘకాల సమస్యల నుంచి కొంతవరకు బయటపడవచ్చు. లేని వాళ్ళైతే ఫిఫ్టీ నుంచి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవి లేని వాళ్ళైతే ఈ వాకింగ్ వల్ల రాకుండా చూసుకోవచ్చు. వచ్చిన వాళ్ళం అదుపులో పెట్టుకోవచ్చు, రాని వాళ్ళు అది అవన్నీ ఈ జబ్బులన్నీ రాని వాళ్ళు చక్కగా రాకుండా ఈ వాకింగ్ కంపల్సరీగా డైలీ హాఫ్ అన్ అవర్ అండి, ఫార్టీ మినిట్స్ దాకాను, హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా అనమాట చెయ్యాలి. చేస్తే ఇవన్నీ మన దరి చేరవు. ఒకవేళ ఇన్ కేస్ మనకు ఆల్రెడీ వచ్చున్నాయి కదా, ఆ వచ్చున్నవన్నీ తయారిని కంట్రోల్లో ఉండాలంటే ఫస్ట్ పాయింట్ వాకింగ్. ఎన్ని మందులు తిన్నా వాకింగ్ హాఫ్ అన్ అవర్ చేయాలి. తర్వాత ఏంటంటే ఎముకలు కండరాలు బలపడతాయి. ఇప్పుడు కొంచెం ఫిఫ్టీ సిక్స్టీల దగ్గర నుంచి వచ్చిన మెల్లిమెల్లిగా ఒక్కొక్క ఎముకలు వీక్ అవుతుంటాయి, కొంచెం కండరాలు వీక్ అవుతాయి, స్కిన్ లూజ్ అవుతూ ఉంటుంది, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా నీ వాకింగ్ వల్ల గట్టి పడతాయట. దృఢంగా ఉండడమే కదండి, ఆరోగ్యంగా కూడా ఉంటాయట అలా వాకింగ్ చేయడం వల్ల. అంటే మనం నడుస్తుంటే బాడీ అంతా కదులుతుంది కదా, ఎక్సర్సైజ్కి ఏమిటంటే దృఢంగా అవుతాయి, దాంతో మనకి ఆరోగ్యంగా కూడా ఉంటాం. కండరాల బలాన్ని కూడా పెంపొందించుతాయి వాకింగ్ వల్ల అన్నమాట. కొంచెం స్ట్రెచ్ అవుతూ ఉంటాం కదా, కండరాలు కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటాయి, ఇలాగ అవుతాయి కాబట్టి మన కండరాల బలాలు కూడా బాగాను బలపడతాయి. తర్వాతది మెదడు అతి ముఖ్యమైనదండి. ఇది మన యాభై దాటిన వాళ్ళందరికీ కూడా అతి ముఖ్యమైనది, మహాముఖ్యమైనది. ఎందుకంటే ఎప్పుడూ ఆలోచనలు రకరకాలైన ఆలోచనలు వస్తుంటాయి ఈ మెదడులోని. ఈ రకరకాల ఆలోచనలు దూరం చెయ్యాలి మనం ముందు.
ఈ ఆలోచన దూరం చేయకపోతే అదే ఆలోచనలు అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ వాకింగ్ వల్ల ఏంటంటే బయటికి వెళ్ళి వాకింగ్ చేస్తే ఆలోచనలు తగ్గుతాయి, డిప్రెషన్లోంచి బయటకు వస్తాం, ఆరోగ్యంగానూ ఉంటాం అన్నమాట. ముందు చెప్పిన దీర్ఘకాల వ్యాధులు అంటే షుగరు, బీపీలు అన్నీ కంట్రోల్లో ఉండి మనం హెల్తీగా ఉంటాం. అంటే కంపల్సరీగాను అరగంట వాకింగ్ చేయాల్సిందేనండి. ఏదో టైంలో పొద్దునైతే పొద్దున, సాయంత్రం అయితే సాయంత్రం, ఎప్పుడు ఎవరికి వీలైతే వాళ్ళు చేయండి. ఇది ఇంకా ముఖ్యమైనది, పట్టదు నిద్ర కదా. నిద్ర గురించిను చాలామందికి నిద్ర పట్టదు. అందులో నేను ఒకదాన్ని. ఒకప్పుడు తొమ్మిది గంటలకు పడుకుంటే పొద్దున్న ఫైవ్ థర్టీ ఫైవ్కి లేచేదాన్ని. ఇప్పుడు రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకు పడుకున్నా ఐదు గంటలకే లేస్తున్నా. దాని ఏంటంటే పొద్దున్న లేచి నుంచి అన్ఈజీగా ఉంటుంది. కాబట్టి వాకింగ్ చేస్తే మటుకు వాకింగ్ చేసి వచ్చేసి చక్కగా గోరువెచ్చని నీళ్ళు పోసుకొని సాయంత్రం వాకింగ్ వెళ్ళిన వాళ్ళమైతేను పడుకుంటే నిద్ర బాగా పడుతుందండి. ఇది నేను చేస్తున్నాను ఇప్పుడు, అందుకు కొంచెం కొంచెం పర్వాలేదు. కానీ మధ్య మధ్యలో ఎలాగైనా నిద్ర పట్టదు, కొన్ని ఆలోచనలు వస్తాయి, కొన్ని టెన్షన్స్ వస్తాయి, ఏవో జీవితంలో ఉంటాయి. కానీ అవన్నీ పారద్రోలడానికే ఈ వాకింగ్ కంపల్సరీగా వాకింగ్ చేయాలి. అయితే చాలా మటుకు అందుకే అంటారు కదండి మార్నింగ్ వాకింగ్ అంటారు కానీ ఈవినింగ్ వాకింగ్ అనరు. వీలైతే కుదిరితే మార్నింగే చెయ్యండి, అలా చెయ్యని వాళ్ళు ఈవినింగ్ అయినా చెయ్యండి. అసలు లేని కన్నా ఏదో ఒక టైం కదా. ఇప్పుడు నేను ఇదివరకు మార్నింగే వెళ్ళేదాన్ని, ఇప్పుడు నాకు అవ్వట్లేదు మా సర్వెంట్ తోటి, అందుకని ఈవినింగ్ వెళ్తాను. అయినా బాగుంటుంది కూడా ఈవినింగ్ వెళ్ళినా కూడా. కానీ వాకింగ్ చేసి వచ్చిన తర్వాత చక్కగా five to six six to six seven దాకా చేసి వచ్చి స్నానం చేసేసి చక్కగాను ఏదో ఒకటి తినేది ఏదో సెవెన్ థర్టీ కల్లా తినేస్తే పడుకునే టైం కొంచెం కడుపు ఖాళీ అవుతుంది. అది కడుపు నిండా ఉందనుకోండి, మన పడుకుంటే గొంతుకులోంచి ముక్కులోంచి నోట్లోంచి కూడా తేనుపులు వచ్చేసి ఉక్కిరి బిక్కిరి అవుతుంటాం. అలా కాకుండా సెవెన్ థర్టీకి తినేసి మీరు eight thirty nine nine thirty దాకా మనం ఏదో ఒకటి కూర్చొనో పడుకొని ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉండి అప్పుడు పడుకుంటే మంచి నిద్ర వస్తుంది. ఇంకోటి కూడా నేను చెప్తాను, ఎప్పుడు కూడా పడుకునే ముందు కంపల్సరిగా పాదాలకి కాళ్ళకి నూనె రాసుకోండి, కొబ్బరి నూనె. ఇంకా చేతనైన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు మొహానికి కూడా రాసుకోవచ్చు. నలుపెక్కుతూ ఉంటాం కానీ నలుపెక్క మొహం మీద ఉన్న బ్లాక్ డాట్స్ కానీ ప్యాచెస్ కానీ ఏమన్నా ఉంటే పోతూ ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా మటుకు అరిపాదాలకి మీకు ఎవరికి వాళ్ళే మసాజ్ చేసుకోండి. కాళ్ళకి మునుకులు తగ్గించి కింద దాకా పిక్కలకి అన్నిటికీ నూనె రాసుకోండి. స్నానం చేసి టిఫిన్ తిని పడుకునే ఒక పది నిమిషాల ముందు మంచం మీద కూర్చొని ధ్యానం చేసుకొని ఇది ఒక చేసి పడుకున్నాం అనుకోండి, మంచి నిద్ర వస్తుందన్నమాట. లేకపోతే నిద్ర పట్టని వాళ్ళు చాలామంది ఉన్నాం ఇలా మనకు ఏ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళందరూ కూడా నిద్ర పట్టక ఎన్నో బాధలు పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇది కూడా ప్రయత్నం చేయండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే బరువు తగ్గించడం. నిజమండి, ఇది బరువు తగ్గించడం మటుకు ఇప్పుడు జిమ్ చేస్తాం, జిమ్ అంటే నెల రోజులు కలిస్తే స్లిమ్ అయిపోతాం, మానేసిన పదిహేను రోజులకి డబల్ అవుతాం. యోగా కూడా నా దృష్టిలో, నాకు యోగా కూడా నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను, నాకైతే సూట్ అవ్వలేదు. చేస్తాను యోగా కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ కానీ యోగా చేయడంలో కూడాను ఏమిటవుతుందంటే మానేసిన వెంటనే చాలా ఎక్కువ వెయిట్ వస్తున్నారు మళ్ళాను. అందుకని దాని అన్నిటికన్నా అండి స్లోగా తగ్గుతాం, పెరగము. ఏది వాకింగ్లోని. ఇది నా ఎక్స్పీరియన్స్ మీదే చెప్తున్నాను. చాలా స్లోగా తగ్గుతాం, కనిపించదు మనం తగ్గిన వెయిట్, కానీ పెరగడం మటుకు చాలా. ఇప్పుడు మనం ఒక ఆరు నెలల్లోని తగ్గామనుకోండి, మళ్ళీ మనం అంత వెయిట్గా పుటాన్ చెయ్యాలంటే ఇంచుమించు నాలుగేళ్ళు ఐదేళ్ళు పడుతుంది. కాబట్టి వాకింగ్ the best అన్నమాట బరువు తగ్గడానికి. అదే అంటే చిన్నపిల్లలు అయితే జాగింగ్ లాగా అది చేస్తారు, పెద్దవాళ్ళు ఎంత మనం ఎంత స్పీడ్ నడగలమో అంతే స్పీడ్ నడుద్దాం. వాళ్ళు ఎవరో పరిగెడుతున్నారు, మనం పరిగెట్టకుండా మనం నడవగలిగిన స్పీడ్లో మనం నడుస్తాం. కంపెనీ ఉందనుకోండి చక్కగా హ్యాపీగా నడుస్తాము. హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ లేదా ఇన్ని స్టెప్స్ అని ఉంటాయి కదా, మనలాంటి వాళ్ళకి ఎనిమిది వేల స్టెప్పులు కంపల్సరీగా వేస్తే మంచిది అంటున్నారు నిపుణులు. అదే మన వాచీలు ఇవాళ రేపు ఫోన్ జేబులో ఉంటే ఫోన్లో తెలిసిపోతుంది, వాచీలు వస్తున్నాయి స్మార్ట్ వాచీలు, ఎందులో ఉన్నా పెట్టుకొని చూసుకోండి. ఇలా చేసామనుకోండి రాత్రికి రాత్రి నిద్ర పడుతుంది, వెయిట్కి వెయిట్ తగ్గుతాం, చక్కగా బరువు తగ్గి ఎంతో హాయిగా ఉంటాం. ఎంత బరువు ఈ వయసులో ఎంత బరువు తగ్గితే అంత ఆరోగ్యంగా ఉంటాం. బరువు ఉంటున్న కొద్దీ మనం కూర్చున్న వాళ్ళని లేవలేకపోతే మనకు ఎవరు సేవ చేయడానికి ఉండరు, ముందు చేయించుకుంది మనం ఇష్టపడము. కాబట్టి కంపల్సరీగా అందరూ కూడాను వాకింగ్ మానకండి. ఎవరి టైంలో ఎవరికి ఏ టైంలో వీలైతే ఆ టైంలో చేయండి. ఇంకోటి ఏంటంటే అండి శ్వాస సమస్యలు, అంటే ఊపిరి. చాలామందికి కొంచెం లంగ్స్ అవుతడం అంటే జెంట్స్కి ఎక్కువ స్మోకింగ్ చేసిన వాళ్ళు, డ్రింకింగ్ చేసిన వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. లంగ్స్ ఎన్లార్జ్ అవుతాయి అంటారు, లంగ్ పాడైపోయింది అంటారు. ఆడవాళ్ళకు కూడా ఇస్నోఫిలియాలు ఇలాగ ఉన్నప్పుడు, అయితే ఉబ్బసం అదే అంటాం కదా, అలాంటివన్నీ ఉన్నప్పుడు శ్వాస చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ వాకింగ్ వల్ల ఏంటంటే శ్వాస నుంచి మనకు ఫ్రీగా ఊపిరి తీసుకోవడం వదలడం ఫ్రీగా ఉంటుంది. నడుస్తూ ఉంటాం కదా, నడుస్తుంటే మనకు ఆ ఒత్తిడి గుండెల మీద మొహం మీద అన్ని పడుతూ ఊపిరి తీసుకోవడం చేయడం చేస్తుంది. ఇంట్లో ఉన్నాం అనుకోండి ఒక్కొక్కసారి ఊపిరి కూడా తీసుకోకుండా దీక్షగా ఫోన్ చూసిస్తూ ఉంటాం, దానివల్ల ప్రమాదాలన్నీ ఉన్నాయి. అదే కాకుండా వాకింగ్ చేస్తూను ఏదో మీరు మంచి మ్యూజిక్ పెట్టుకొని చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్గా ఊపిరి తీయడం వదలడం మీద ధ్యాస పెడుతూ నడవండి. ఎంత తేడా ఉంటుందో మనలో మనకే చాలా చాలా తేడా ఉంటుంది. అయితే ఎక్కువగా మ్యాక్సిమం అంటే పార్కులు లాంటివి ఉంటే వాకింగ్ చేస్తే మంచిది. కానీ లేని వాళ్ళు ఏం చేస్తాం, రోడ్ల మీద తిరుగుతాము, ఎక్కడ జనం ట్రాఫిక్ లేని దగ్గర జనం ఉండని దగ్గర తిరిగితే మంచిది. కాబట్టి శ్వాసకి చాలా బాగా పనికొస్తుంది. శ్వాస సంబంధించిన వ్యాధులు ఏమీ ఉండవు, అవి తగ్గిపోతాయి. ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి అన్నమాట. అందుకే కంపల్సరీగా సాయంత్రం కానీ పొద్దున కానీ ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు వాకింగ్ చేయడం, half an hour to forty minutes.
తర్వాత పాయింట్ ఏంటంటే స్ట్రెస్, ఒత్తిడి. ప్రతి ఒక్కరికి ఉందండి ఈ ఒత్తిడి. ఎల్కేజీ నుంచిను తొంభై ఏళ్ళ ముసలాళ్ళ దాకాను ఎవరికి తగ్గ ఒత్తిడి వాళ్ళకి, ఎవరికి తగ్గ స్ట్రెస్ వాళ్ళకి ఉంటుంది. పిల్లలకి చదువు స్ట్రెస్, ఉద్యోగస్తులు ఉద్యోగ స్ట్రెస్, ఇంట్లో హౌస్ వైఫ్స్ కంటే ఇంట్లో పని స్ట్రెస్, పెద్దవాళ్ళు అయిపోయిన దగ్గర నుంచి ఏమో ఈ పిల్లలు ఎలాగున్నారు, ఆ పిల్లలు ఎలా ఉన్నారు, వీళ్ళు ఫోన్ చేయలేదు, వాళ్ళు ఫోన్ చేయలేదు, ఈ స్ట్రెస్సు ఎవరికి లేదండి. స్ట్రెస్ అందరికీ ఉంది. కాబట్టి ఈ వాకింగ్ వల్ల ఏంటంటే స్ట్రెస్ చాలా చాలా తగ్గుతుందండి. అది మటుకు కరెక్ట్ అండి. అంటే ఏం స్ట్రెస్ మీరు అనుకోవచ్చు ఏంటి వాకింగ్ వల్ల ఇన్ని తగ్గుతాయని. ఫస్ట్ ఏంటంటే ఈ స్ట్రెస్ గురించి నేను చెప్తాను. మన స్ట్రెస్ ఎందుకు వస్తుంది? ఈ ఆలోచనల వల్ల. అదే మైండ్లో మనం బయటికి వెళ్ళి వాకింగ్ వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా మనకున్న ఆలోచనలు సగం కట్ అయిపోతాయి. దాంతో ఏంటంటే ఆలోచన లేకపోతే ఉండి స్ట్రెస్ ఉండదు. మనకి ఎవరో తెలిసిన వాళ్ళు కనిపిస్తారు, లేకపోతే రోడ్డు మీద ఎన్నో రకాల మనుషులు, ఎన్నో రకాల వెహికల్స్, షాప్స్ ఏవో చూసుకుంటూ బోర్డులు ఉంటాయి, అవి చదువుకుంటూ వెళుతూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన మైండ్లోంచి అది వెళ్ళిపోతుంది. మనకి మైండ్లో ఇంకేవో కొత్త కొత్త ఇలాంటివన్నీ వచ్చాక స్ట్రెస్ తగ్గిపోతుంది. అంటే వీటి వల్ల మనకి స్ట్రెస్ రాదు. రోడ్డు మీద వెళ్తున్నా, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా, చుట్టాలతో మాట్లాడుతున్నా స్ట్రెస్ రాదు. అదే మనం ఒంటరిగా వెళ్ళామనుకోండి, ఇంట్లో ఉన్నాం అనుకోండి, స్ట్రెస్ వస్తుంది. అదే ఎన్ని పనులు చేస్తున్నాం, ఇంట్లో ఎంత పని చేస్తున్నా చూడండి, ఆలోచనలన్నీ ఎక్కడెక్కడెక్కడో వెళ్తూ ఉంటాయి. వంట వండుతూ ఉంటాం, గ్యాస్ స్టవ్లు కడుగుతాం, గిన్నెలు కడుగుతాం, పక్కలు దొరుకుతాం, అయినా కూడా ఆలోచనలు మటుకు రకరకాల విధాలుగా పరిగెడతాయి. అదేంటోనండి వాకింగ్ అని రోడ్డు మీదకి ఎక్కి ఇటు అటు మనుషుల్ని అంతమంది చూసేలా మన ఆలోచన అసలు ఇంట్లో ఇంత స్ట్రెస్ ఉందా అని కూడా తర్వాత ఇంటికి వచ్చాకే తెలుస్తుంది. ఇన్ని ఆలోచనలు మన బుర్రలో ఉన్నాయా, అరే ఎందుకు ఇన్ని తెచ్చుకుంటున్నాం, ఇంతసేపు హాయిగా వాకింగ్లో మర్చిపోయాం కదా అనే టైం కూడా మనకు వస్తుంది. ఎలాగా మీరు రోజు వాకింగ్ చేస్తున్నప్పుడు ఆలోచనలు మర్చిపోయి బయట ప్రపంచాన్ని చూడటం మొదలెట్టినప్పుడు. తర్వాత బరువు తగ్గుతాం, బాగాను ఫిట్గా ఉంటాం. బరువు తగ్గడం కాదు, ఫిట్గా, బరువు తగ్గడం చెప్తే ఫిట్గా ఉంటాం. ఫిట్ అంటే ఏదో మనం ఏమైనా సిక్స్ ప్యాక్ ఫిట్ అక్కర్లేదు, కానీ ఉన్నంతలో ఉన్నంతలో మన కాళ్ళు చేతులు మనం చేసుకోగల పని మనం మనం పని మనం చేసుకునేటట్టు ఫిట్గా ఉంటే చాలు. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరితో మాట అనిపించుకోకుండా ఫిట్గా ఉండండి. అదే మనం తిరిగి కూర్చున్నాం అనుకోండి ఇంట్లోని, అసలు నిజంగానే అది మటుకు నేను చెప్తున్నాను కదా, కొన్ని రోజులు వాకింగ్ వెళ్ళకుండా అలా మా సాయంత్రం నాలుగు ఐదు ఆరు దాకా ఆ ఫోన్ పట్టుకొని మంచం మీద దొరలడం, ఐసర్లో టీ తాగడం, మళ్ళీ ఇంట్లో ఏదో ఇంట్లో పని చూసుకోవడం, మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చోవడం. ఇంకా ఆలోచన అనేది ఎక్కడికి వెళ్ళట్లే. ఆ బుర్రలో ఆలోచన బుర్రలోనే ఉంటున్నాయి, ఇంట్లో పని ఇంట్లోనే ఉంటుంది, మన ఆరోగ్యం కూడానండి ఆటోమేటిక్గా మన వాకింగ్కి వెళ్ళకముందు స్కిన్ ఎంత డెలికేట్గా ఇలా లూజ్గా ఉన్నట్టు ఇలా ఉంటుంది. అదే వాకింగ్కి వెళ్ళామనుకోండి ఫిట్నెస్ వస్తుంది మనకి ఆటోమేటిక్గా. అంటే ఒక రోజులో వచ్చేదండి. నేను అదే చెప్తాను ఎప్పుడు కూడా, ఏదైనా నలభై ఒక్క రోజులు చెయ్యాలి, మండలం రోజులు అలా చేసి చూడండి, మీకు ఎంత మీ హెల్త్, మీ బాడీ అన్నీ కూడా ఎంత ఫిట్గా ఉంటాయో, ఎంత ఆరోగ్యంగా ఉంటారో తెలుసుకోండి.
తర్వాత ఏంటంటే వాకింగ్ పేస్ అంటే మనం ఎలా నడవాలి, ఎక్కడ నడవాలి అది తెలుసుకోవాలండి. మన ఆరోగ్యం బట్టి, మన హెల్త్, మన నడి నడవగలిగే విధానం బట్టిను. కొంతమంది స్పీడ్గా జాగింగ్గా నడుస్తారు, కొంతమంది డెబ్బై ఏళ్ళు వచ్చినా స్పీడ్ వాక్ చేయగలుగుతారు, కొంతమంది నలభై ఏళ్ళకే చేయలేరు, ముప్పై ఏళ్ళకే చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ అదేంటంటే ఇలాంటి చిన్నవాళ్ళందరూ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ రావాలి. రోజు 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 రోజుకి పెరిగిందే టైం పెంచుకుంటూ కొంచెం స్పీడ్ పెంచుకుంటూను అలా స్పీడ్ వాక్ చేస్తుంటే, కానీ మరీ మనం పరిగెట్టలేం కాబట్టి, చిన్న పెద్దవాళ్ళకే నేను చెప్తున్నాను కాబట్టి పరిగెట్టలేము, మనం ఎంత నడవగలమో అంత నడవాల్సిందే కంపల్సరీగాను. అంటే మీరు స్పీడ్గా నడవగలిగి కూడా స్లోగా నడుద్దాంలే ఇవన్నీ చూస్తూ నడుద్దామని కాదండి. వాకింగ్ అంటే వాకింగే చెయ్యాలి. రోడ్డు మీద నిల్చొని షాపింగ్ చేయడం కాదు. ఇవి కొందామా అవి కొందామా, లేదా ఈ షాప్లో దూరం చూద్దామా, ఆ షాప్లో ఇవి చూద్దామా, లేకపోతే ఎవరైనా కనిపిస్తే బాతాగాని కొడుతూ అక్కడ కూర్చుందామా, ఇది వాకింగ్ అనిపించదు. స్ట్రిక్ట్గా వాకింగ్ మీరు ఫార్టీ మినిట్స్ చేసిన తర్వాతే ఈ పనులు ఏమన్నా చేసుకోండి. ఈ ఫార్టీ మినిట్స్ అయిపోతే మీకు టైం తెలుస్తుంది కదా, ఫార్టీ మినిట్స్ అయిపోతే చక్కగా ఏ పనిగా ఉన్న ఫ్రెండ్స్తో కలవండి, లేకపోతే చిట్ చాట్ చేయండి, లేదంటే షాపుల్లోకి వెళ్ళి మాల్స్లోకి వెళ్ళి తిరిగి రండి. కానీ మీరు మళ్ళీ రోడ్డు మీద మానేసి మాల్స్లో వాకింగ్ చేస్తున్నామంటే అది పనికిరాదు. వాకింగ్ అనేది వాకింగే, పార్కులోనో రోడ్డు మీదో మీరు అది కేవలం వాకింగ్ మాత్రమే చెయ్యాలి. మీరు ఇప్పుడు మాల్స్లో చేస్తామని చాలామంది అంటే ఇంత దూరం నడుస్తున్నామని కంటిన్యూగా నడవము చూడండి, ఎక్కడో ఏదో ఐటెం కనిపిస్తుంది, అక్కడ ఆగిపోతాం, మళ్ళీ దాన్ని చూస్తాం, దాని రేటు చూస్తాం, దాని క్వాలిటీ చూస్తాం, దాని గురించి సెర్చ్ చేస్తాం గూగుల్లోని, అన్నీ చేస్తాం. అది వాకింగ్ అనిపించుకోదు అనమాట. ఆగి ఆగి చేసేది కంటిన్యూస్గా ఫార్టీ మినిట్స్ నడిచేదే వాకింగు. అందుకే మన క్యాలరీలు బర్న్ చేయడానికి సరి అయిన వాకింగ్ సెలెక్ట్ చేసుకొని మనం ఎలా నడవగలమో మన బాడీకి మన ఏజ్కి తగ్గట్టు మనం నడవాలి. ఫైనల్గా ఏంటంటేనండి, మనం వాకింగ్ చేస్తే ఫస్ట్ ఊబకాయం తగ్గుతుంది. తగ్గదు అని అన్నవాళ్ళు మటుకు నేను ఒప్పుకోను, నేను ఎందుకంటే నాది ఇది కూడా ఎక్స్పీరియన్సే. ఊబకాయం కంపల్సరీ తగ్గుతుంది. కానీ ఎలాగా, ఓ రోజు వెళ్ళి వారం రోజులు పడుకుంటే ఊబకాయం తగ్గదు. రోజు ఓ టైం ఫిక్స్ చేసుకోవాలి, ఆ టైంలో వెళ్ళాలి. ఎంతసేపు మీ ఏజ్ బట్టి ఎంత టైం చేయాలో మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అంతసేపు చెయ్యాలి, ఎన్ని స్టెప్స్ పడాలో చెయ్యాలి, అన్నీ తెలుసుకొని అదే పద్ధతిలో వెళ్ళిపోయారనుకోండి, గ్యారంటీగా ఊబకాయం తగ్గుతుంది, బాడీ ఫిట్గా అవుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, తర్వాత షుగరు, బీపీ ఇలాంటి దీర్ఘకాల వ్యాధులన్నీ తగ్గిపోతాయి. ఈ వాకింగ్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి చూడండి. మనకు కావాల్సింది ఇప్పుడు ఇవేనండి. డబ్బులు ఆ తిందామా, హోటల్సా, లేదా సినిమాలా, సీరియల్స్ ఇవేవి అక్కర్లేదు. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలంటే the best is the walking.
ఒకవేళ వాకింగ్ చెయ్యలేని వాళ్ళు లేదా జాగా లేని వాళ్ళు అంటే ఇది యోగా ఉంది, యోగా చేసుకోండి. యోగాలో కూడా చాలా తొందరగా తగ్గుతారు, కానీ పెరగడం కూడా తొందరగానే పెరుగుతాం. నాకు తెలుసున్నది, నేను చేసి పెరిగాను కాబట్టి తర్వాత వాకింగ్లోనే నేను వెయిట్ తగ్గాను బాగాను. కాబట్టి మ్యాక్సిమం వాకింగ్ చేయడానికి ఏ పల్లెటూరులో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ మారుమూల ఉన్నా వాకింగ్ చేయడానికి ఎంతో కొంత, ఏమీ లేదు, మీ ఇంటి చుట్టూ మీరు రౌండ్లు కొట్టండి, అదే వాకింగు, ఇంకెక్కడా జాగా లేనప్పుడు. అంతేగాని వాకింగ్ని డుంబా కొట్టేసి ఇచ్చేస్తున్నాం కదా అది చేస్తున్నాం కదా అని ఆలోచించకండి. మీరు ఇప్పుడు రోజు పొద్దున్న లేవగానే పళ్ళు తోముకుంటున్నామా, అన్నం తింటి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామా, లంచ్ చేస్తున్నామా, టైం టు టైం ఎలా చేస్తున్నాం, ఈ వాకింగ్ కూడా మన దినచర్యలోని ఒక పాత్ర అయిపోవాలి. కంపల్సరిగా ఈ టైం నుంచి ఈ టైం ఎవ్వరు ఎక్కడికి రమ్మన్నా అంటే మరీ అర్జెంటు ఫంక్షన్స్ అయితే కానీ మామూలుగా పిచ్చాపాటి మాట్లాడి దేనికి రమ్మంటే నేను ఈ టైం నుంచి ఈ టైం దాకా రాను, మిగిలిన టైంలో వస్తాను, నువ్వు ఏ టైంలో చెప్పు అని మొహమాటం లేకుండా అవతల వాళ్ళకి చెప్పేసి మన టైం మన కోసం కేటాయించుకున్న టైంను మన కోసమే మనం వినియోగించుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లోనే వెళ్ళాలి తప్ప లేకపోతే వెళ్ళొద్దు. ఏ రోజు మన కోసం ఫార్టీ మినిట్స్ మన కోసం మనం కేటాయించుకోవాలి. మన ఎక్సర్సైజ్కో మన వాకింగ్కో ఏదైనా ఏదైనా కూడా ఒకటే కదా. మనం కేటాయించుకున్న టైము మనమే మనం సద్వినియోగం చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. వాకింగ్ వల్ల లాభాలు ఏమిటి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి వాకింగ్ వల్ల లాభాలు ఇవి నేను చెప్పదలుచుకుంది. సరేనా? పొడుపు కథలోకి వెళ్దాం. ఇదంతా ఎలా ఉంది అసలు కామెంట్లో పెట్టండి. ఓకే, చలో పొడుపు కథలోకి. పొడుపు కథ ఏంటంటే నిన్న అడిగాను కదా, అటు ఇటు తిప్పితే అరక్షణం అని. సాంబ్రాణి అని పెట్టారు, కాదండి సాంబ్రాణి కాదు, అప్పడం. అప్పడం పొయ్యి మీద పూర్వం కాల్చుకునేవారండి, కుంపటి మీద స్టవ్ మీద ఇలా అటు. ఇప్పుడు అంటే వేచుతున్నాం కానీ అప్పట్లో వేసడం మా చిన్నప్పుడు కూడా చాలా మొన్న మొన్నటి దాకా మేము కూడా వేసుకునేవాళ్ళం కాదు. స్టవ్ మీద నూనె కాల్చుకొని నూనె రాసుకొని అన్నంలో అద్దుకొని తినేవాళ్ళం, చాలా బాగుంటుంది. అటు ఇటు తిప్పితే అరక్షణంలో అప్పడం కాలిపోతుంది, అందుకు దాన్ని అప్పడం అన్నమాట. అయితే ఇవాళది ఏంటంటే ఆకేమో పుల్లన కాయ చెప్పన. ఏంటది మళ్ళీ అడుగుతున్నాను, ఆకేమో పుల్లన కాయ చెప్పన, ఏంటో అది కామెంట్లో పెట్టండి. తప్పకుండా వీడియో అంతా అందరికీ పనికొచ్చేది. ఫిఫ్టీ ప్లస్ వాళ్ళందరికీ వాకింగ్ ఎలా చెయ్యాలో, అందరం ఎలా చేస్తున్నాం అంటే చేసిన వాళ్ళు ఓకే గుడ్, కానీ చెయ్యని వాళ్ళనే తెలియదు, చేస్తున్నా కొంచెం పద్ధతులు తెలియవు కదా. నేనైతే నేను కూడా ఏదో మీకు తెలుసునా అనుకోవచ్చు మీరు, నేను కూడా ఇవన్నీ చూసే చేస్తానండి. కొన్ని కొన్ని ఇలా పుస్తకాలు చదువుతుంటే దొరుకుతాయి, గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయి, రకరకాలుగా దొరుకుతాయి కదా. అవన్నీ చూసి పాటిస్తున్నాను కాబట్టి ఫిట్గానే ఉన్నానని నేను అనుకుంటున్నాను. మధ్య మధ్యలో అనారోగ్యాలు అనేవి అందరికీ వస్తాయి, నాకు వస్తున్నాయి, అంతేనండి. అందుకే నీకు తప్పకుండా ఇవన్నీ పాటించి ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి, పొడుపు కథకి జవాబు పెట్టి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.